హాయ్ మేడం, నేను మదీనాగూడ చిల్లపల్లి వింటేజ్ వీవర్స్ నుంచి వచ్చానండి.
హాయ్ అమ్మా. ఓకే,
సార్ మీకు ఇన్విటేషన్ ఇమ్మన్నాడు. మన మంగళగిరి విజయవాడలో మనకి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అనేది కొత్త స్టోర్ ఓపెన్ అవుతుంది అనమాట. సార్ మీకు ఇది ఇన్విటేషన్ ప్రత్యేకంగా పంపించమన్నారు.
వాళ్ళకి ముందుగా నా శుభాకాంక్షలు, అబ్బాయికి నా ఆశీస్సులు అండి. వాళ్ళు సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ కూడానమ్మా నేను ఒక్క షూటే చేశాను నేను.
ఓకే మేడం.
అప్పుడు ఇంకా కొంచెం ఇంకా స్టార్ట్ అవుతూ ఉంది షా షాపు.
అదే అదే
ఈ కొత్తది ఇంకా రెడీ అవ్వకముందండి. ఏదో రజనీకాంత్ డైలాగ్ ఒకటి ఉంటుంది కదా, నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు అని. అలా నేను ఒక్కసారి వీడియో చేస్తేనే ఎంతోమంది వందల సార్లు మళ్ళీ మళ్ళీ ఆ స్టోర్కి వెళ్తూనే ఉన్నారండి.
యా మేడం,
మనకి సిటీలోనే ఉంది. అయితే ఇప్పుడు ఎక్కడ వస్తుంది కొత్త స్టోరు?
మనకి మంగళగిరి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అని మన వాళ్ళదే మేడం, మన చిల్లపల్లి వింటేజ్ వీవర్స్ మదీనాగూడదే.
అచ్చా,
ఇక్కడ కొత్త స్టోర్ ఓపెన్ అవుతుంది మనకి.
ఓకే అమ్మా. ఇది ఏమిటో నాకు.
ఇది మనకి సార్ ఇన్విటేషన్ పంపించారు, sari and Blouse.
ఓ thank you thank you.
అలాగే మీకు అక్కడ నుంచి ప్రత్యేకంగా కొన్ని శారీస్ కూడా పంపించారు కొత్త స్టోర్ నుంచి.
చిల్
ఒకసారి మీకు చూపించమన్నారు ఇవి.
అచ్చా, నేను ఒకసారి క్వాలిటీ చెకింగ్ అనమాట nagasree diaries నుంచి. అసలు సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ గురించి మనం చెప్పక్కర్లేదండి, ఎందుకంటే వీరు సొంత తయారీ. నేను ఒక వీడియోలో చూసినప్పుడే నేను క్వాలిటీ గురించి చాలా బాగా చెప్పాను, చాలామంది కనెక్ట్ అయి తీసుకుంటూ వచ్చారు. సొంత మగ్గాల మీద తయారవుతుంది. మీరు అన్నీ చూసే మంగళగిరి పట్టు వేరు, ఈ పట్టు వేరు. ఎందుకనంటే వీళ్ళ తరాల నుంచి వస్తున్న మగ్గాలు, అంటే తాతల నుంచి వస్తున్న బిజినెస్ ఇది.
మన పురాతకాలం పురాతన కాలం నాటి మగ్గాలకి వాటికి సమానంగా ఇప్పుడు మనకి కొన్ని శారీస్ తయారు చేయించారండి చాలా మట్టుకి.
ఓ అసలు నేను సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్కి సంబంధించి మంగళగిరిలో ఒక షూట్ చేశానంటే ఒకసారి ఇలా గుంటూరు వెళ్ళి వస్తున్నప్పుడు హజ్రక్ ప్రింట్కి సంబంధించింది అయితే అసలు ఎంత బాగున్నాయి. ఆ తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్లో కూడా ఈ స్టోర్లో అడిగాను. చిల్లపల్లి the vintage weaves వీరిది మదీనాగూడలో స్టోర్ అండి.
weavers
ఈ మధ్యకాలంలో చాలా మంచి మంచి ఆఫర్స్ మనకి శ్రావణ మాసంలో జెన్యూన్ ఆఫర్ ఇచ్చారు, చాలా బాగా కనెక్ట్ అయ్యారు. అంటే ఫ్యాన్సీ శారీస్ నుంచి మనకు పట్టు డ్రెస్సెస్ అన్నిటి మీద కూడా ఇచ్చారు.
పట్టు శారీస్ వరకు, బ్రైడల్ శారీస్ వరకు, డ్రెస్సెస్ మెటీరియల్స్ అన్నిటి మీద కూడా మనకి ప్రత్యేకంగా ఆఫర్ ఉందండి. అప్పటి వరకు బాగా నడిచింది మనకి.
అవును, చాలా బాగా కనెక్ట్ అయ్యారండి. ఆ తర్వాత సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చి ఆల్రెడీ వీళ్ళకి గొడౌను స్టోర్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారు. చక్కగా నన్ను ఇంటి ఆడపడుచులాగా పిలిచారండి. మంచి చీర, ఎంత బాగుందో చీర, బాగా నచ్చింది నాకు.
ప్యూర్ మనకి.
ప్యూర్ ప్లస్ వాళ్ళే తయారీ కదా. నేను అక్కడ చూశాను, క్వాలిటీ కూడా చూశాను, చాలా బాగుంది.
Yeah madam, okay.
ఈ శారీ పంపించారండి, వారికి నా ధన్యవాదాలు. అలాగే ఆ అబ్బాయికి శ్రీకర్కి నా ఆశీస్సులు అండి. ఇంకా మరింత అభివృద్ధి చెంది మరి పెద్ద పెద్ద స్టోర్స్ ఇంకా ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ చీరలు ఇప్పుడు మా సబ్స్క్రైబర్లకి ఎలా ఉన్నాయి ఏంటనేది నేను వివరించి మీకు చెప్తానండి. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ ఇరవై ఎనిమిదో తేదీ మంగళగిరిలో చాలా గ్రాండ్గా లాంచ్ అవుతుందండి. ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా మీరు ఆ లాంచింగ్కి వెళ్ళండి. ఇక ఈ మంగళగిరికి సంబంధించి అయితే స్పెషలే, నేను వీడియోలో కూడా ఇప్పుడు మీకు చెప్తాను. అలాగే హోల్సేల్ బిజినెస్ వారికి చాలా చాలా బాగుంటుందండి, బెస్ట్ క్వాలిటీ అనేది ఉంటుంది. నేను వీడియోలో నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. అయితే మనం ఇప్పుడు ఒకసారి ఈ శారీస్ని కూడా చూసేద్దాం రండి.
డెఫినెట్గా
కార్డు బాగా నచ్చిందండి. అందమైన కథకు ఆత్మీయ ఆహ్వానం, ఎంత బాగుందో, చక్కటి తెలుగు. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్, నేను అడ్రస్ అన్నీ కూడా చెప్తాను. ఈ చిల్లపల్లి వారికి సంబంధించి, అంటే Chillapalli the vintage weaves store వారికి సంబంధించిందనండి ఇది. ఇలా పెద్ద స్టోరు లాంచ్ అవుతుంది. చేనేతలో మూడు తరాల మమకారం సిఎన్ఆర్. నిజమండి, వాళ్ళ తాతగారి దగ్గర నుంచి కూడా నాకు అబ్బాయి చాలాసార్లు చెప్పారు. ఎక్కడో విదేశాల్లో చదువుకుని కూడా వచ్చి ఇప్పుడు యంగ్ జనరేషన్ ఇందులోకి వస్తున్నారండి హ్యాండ్లూమ్స్లో. అంటే తాతల నుంచి వచ్చింది, వాళ్ళు అందిపుచ్చుకుంటున్నారు. చాలా బాగుంది. పట్టు చీరకు ప్రాకారం, సాంప్రదాయ వారసత్వానికి సాకారం, అందమైన కథకు శ్రీకారం. చాలా బాగుంది. కార్డు కూడా చూస్తారు కదా ఎంత బాగుందో. వాళ్ళ మగ్గం మీద తయారైన చీర అంత అందంగా ఉంది, చాలా బాగుంది. కార్డు బాగా చేశారు. ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీన అంటే బుధవారం ఉదయం పదకొండు గంటలకి తెనాలి ఫ్లైఓవర్ పక్కన మంగళగిరిలో లాంచ్ అవుతోందండి. సకుటుంబ సపరివారంగా విచ్చేయండి. చేనేత అందాలతో ఆనందాల్ని ఆస్వాదించండి. అందరికీ ఆత్మీయ ఆహ్వానం. మీరందరూ కూడా వెళ్ళండి. మూడు తరాల విశ్వాసం, ఆరు దశాబ్దాల నైపుణ్యం, మగ్గం నుంచి మగువ మనసుల దాకా సాంప్రదాయం మేళవించిన సౌందర్యం సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్. చాలా బాగుందండి. కార్డుతోటే వాళ్ళ క్వాలిటీ ఏంటో అర్థమైపోతుంది. చాలా బాగుంది. చీరలు కూడా ఒకసారి చూసేద్దాం. చూసి ఎలా ఉన్నాయో చెప్తాను. మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చండి, ఆ ఫెసిలిటీ ఉంటుంది. శారీ బిజినెస్ చేస్తున్న వారు కూడా మీరు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు. అటు పట్టుకోము ఒకసారి వచ్చే పర్లేదు. నా ఫస్ట్గా నాకు పంపించిన చీర చూద్దాం, నేను కట్టి కూడా చూపిస్తాను. చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు, డిజిటల్ ప్రింట్, బార్డర్ చూస్తారు కదా, సిల్వర్ బార్డర్. బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది కదా, చాలా బాగుంది. అంటే మనకి మధ్యలో చూస్తారు కదా ఈ ఎల్లో ఇచ్చారు, దానికి కాంబినేషన్గా డిఫరెంట్గా చాలా బాగుంటాయండి శారీస్. ఇది నాకు పంపించిన శారీ, నేను తప్పకుండా కట్టి మీకు చూపిస్తాను. ఇంకా వారి స్పెషల్ శారీస్ కూడా ఒక్కసారి మనం చూసేద్దాం. ఇది కూడా చాలా బాగుంది. మంచి బాందిని ప్రింట్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, ఎందుకంటే వీళ్ళ సొంత మగ్గాల మీద తయారవుతాయి కాబట్టి క్వాలిటీకి పెద్దపీట వేస్తారు. బార్డర్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇలాంటి ఎన్నో చీరలతోటి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ ఇరవై ఎనిమిదో తేదీ బుధవారం రోజున, అంటే రేపే చక్కగా లాంచ్ అవుతుంది. అంటే నాకు ఈరోజే పంపించారు, నేను మీకు వీడియో అందిస్తున్నాను. సో మీకు నచ్చినవి ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు చక్కగా స్టోర్ నుంచి బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ షిబోరి ప్రింట్లోనండి, ఎంత బాగుందో. ఇది కూడా వెరైటీగా చేశారు. రెండు వైపులా షిబోరి చేసి మిడిల్లో కూడా మనకి పెన్సిల్ డిజైన్ లాగా చాలా వెరైటీగా ఇచ్చారు. బాగున్నాయమ్మా శారీస్. అని చెప్పేదే ఉంది. నేను ఆల్రెడీ వీళ్ళ స్టోర్కి సంబంధించి చేశానండి. లింక్ దొరికితే డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను, పాత లింక్. అందులో అన్నీ చూపించారు మొత్తం. ఇప్పుడు ఏంటంటే తెనాలి ఫ్లైఓవర్ పక్కనే మనకి హైవే మీదే, గుంటూరు వెడుతుంటేనే హైవే మీదే కనిపిస్తుంది. కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారు సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ వారు. ఆల్రెడీ ఊళ్ళో ఉంది, దాన్ని ఇంకా పెద్దగా లాంచ్ చేస్తున్నారు. ఇక్కడ మంగళగిరితో పాటు అన్ని రకాల పట్టు శారీస్ అన్నీ కూడా అందుబాటులో ఉంచుతున్నారు. బుధవారం అంటే ఇంకేమని చెప్పాలి, ఈరోజు అప్లోడ్ కుదరదు కాబట్టి రేపు అంటే ఈ రోజే గ్రాండ్గా లాంచ్ అవుతుందండి. సో మీరు దగ్గర ఉన్న వారందరూ కూడా వెళ్ళండి. ఇది కూడా బాగుంది. మనకు మంగళగిరిలో బుటీ స్టైల్ తోటి వచ్చింది కదా, చాలా బాగుంది.
బూటీ స్టైల్, జరీ బూటా స్టైల్.
క్వాలిటీ బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ వెళ్ళాను, వెళ్ళి స్టోర్లో చూశాను. వారి మంగళగిరి శారీసే మనకు పంపించారండి. ఎంత బాగున్నాయో. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి కొత్త స్టోర్ లాంచ్ అవుతుందండి, తెనాలి ఫ్లైఓవర్ పక్కనే. ఇది వచ్చి ఇంకొక వెరైటీ. ఎంత బాగున్నాయో శారీస్. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. ఇది మన కాటన్ వస్తుందా కాదా?
Cotton madam, మంగళగిరిలో వస్తుంది.
కాటన్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. అసలు లెంత్ మనకి విడ్త్ చూడండి ఎంత బాగుందో. పొడుగు అయితే అసలు ఎంత పొడుగ్గా ఉన్న వాళ్ళకైనా భలే ఉంటుందండి శారీ. అన్నం మొత్తం ముట్టుకోక్కర్లేదండి, మనం తయారీ వాళ్ళ దగ్గర ఒకటి రెండు చీరలు పట్టుకుంటే చాలు, వారి క్వాలిటీ ఏంటో తెలిసిపోతుంది. ఇక my favourite colour వచ్చింది, ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ అండి. లెమన్లోకి లైట్ షేడ్లో మనకి కలర్ ఇచ్చారు, మరీ వైలెట్ ఎక్కువ డార్క్ కాకుండా ఎంత బాగుందో. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మన Chillapalli the vintage weaves Madinaguda store వారిదేనండి CNR handlooms. Mangalagiri లో కొత్త స్టోర్ లాంచ్ అవుతోంది, తెనాలి ఫ్లైఓవర్ పక్కనే. బుధవారం ఉదయం పదకొండు గంటలకి. మీకు అవకాశం ఉంటే కనుక మీరు తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ హోల్సేల్లో కూడా చాలా దొరుకుతాయి. మీకు ఎలా కావాలనుకున్నా కూడా మీరు వారితో మాట్లాడుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు చీరలకి, హ్యాండ్లూమ్ కాటన్ శారీస్కి పెట్టింది పేరు సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్. వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అలాగే మనకి హైదరాబాద్లో ఎన్నో రకాల డిజైనర్ శారీస్ తోటి Chillapalli the vintage weaves Madina కూడా ఎంత బాగుంటున్నాయి చీరలు, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా. ఇలా డిజైనర్వి పట్టు చీరలు ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇటువంటి హ్యాండ్లూమ్ అంతా కూడా మంగళగిరిలో దొరుకుతాయి. మీరు అటువైపు వెళ్ళినప్పుడు తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇక దగ్గరగా ఉన్నవారు కూడా మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చు, ఎందుకంటే క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది కాబట్టి. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ టీమ్ వారికి అలాగే శ్రీకర్కి నా ఆశీస్సులు, అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఇలా మంచి సక్సెస్ అవుతూ ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా విషెస్ తెలియచేయండి. Thank you so much.